హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాను. సో ప్రతి సండే లాగే ఈసారి కూడా మంచి స్పెషల్ కలెక్షన్ తెప్పించారు మన సిబిఆర్ వాళ్ళు. సో ఎప్పటిలాగే అండి, వీడియో స్టార్ట్ చేసే ముందంతా కూడా ఎవరు కనపడకుండా ఇదంతా క్లాత్ వేసి మరీ దాచిపెడతారు. ఇప్పుడే రివీల్ చేస్తారనమాట, అది మీకోసం మాత్రమే చేస్తారు కదా మా వాళ్ళ కోసం.
యాక్చువల్గా ఇలా దాచిపెడతానికి కూడా కారణం ఉంది.
అవును, నాకు
అలా వస్తానే ఉంటారు, మాకు ఇచ్చేయండి మాకు ఇచ్చేయండి అంటాడు. ఇవన్నీ కోసం వీడియో కోసం దాచాం కాబట్టి దీన్ని ఇలా దాయవలసి వస్తుంది.
అవును, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఇవే చూస్తామంటారు.
దానికోసం ఇలా పెడుతున్నాను, ఇవే చూస్తున్నారు, దానికోసం ఇలా దాయవలసి వస్తుంది. ఎందుకంటే సండే అంటే చాలా స్పెషల్ కాబట్టి దానికోసమే చాలా స్పెషల్గా దాస్తున్నాం. ఈ సండే కోసం అయితే చాలా అంటే చాలా మంచి వెరైటీస్ వచ్చేసినాయి. అన్నీ కూడా చూడండి,
సో చూడాలి, మీతో పాటు నేను కూడా గద్వాల చీరలు ఇట్లా పడిపోతున్నాయి ఇట్లా.
అలా చూడండి, అలా చూడండి. సిబిఆర్లో సెల్ఫ్ కలర్స్ ఫేవరెట్ కాబట్టి ఈసారి రెడ్ కలర్స్ వచ్చినాయి.
ఇవి కొత్తగా వచ్చినట్టు రెడ్.
అలాగే మన కుట్టు బార్డర్లో వచ్చేసినాయి. ఇలా చూడండి, మంచి మీనాకారి శారీస్ వచ్చినాయి.
ఆహా ఆహా, మీనాకారి బార్డర్లో కూడా.
బార్డర్స్లో బార్డర్ మీనాకారి శారీ వచ్చినాయి. ఇంకా స్పెషల్గా 1600లో అయితే కలర్స్ చాలా వచ్చినాయి.
ఆహా,
అలాగే తెలంబ్రాల చీరలు, మెరూన్ కాంబినేషను, గ్రీన్ కాంబినేషన్ ఈసారి ఎక్కువ మెరూన్ అడుగుతున్నారు.
ఓకే,
దానికోసం కూడా వైట్ శారీస్లో చాలా వచ్చినాయి మెరూన్ బార్డర్స్లో.
మెరూన్ బార్డర్ స్పెషల్
అదే కాకుండా మనకి గద్వాల్ పట్టులో ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాం.
గద్వాల చీరలు వచ్చి
అది సెమీ పట్టులోనే ప్రీమియం క్వాలిటీలో ఓన్లీ చెక్స్ చాలా వెరైటీస్ వచ్చినాయి. అన్నిటికన్నా స్పెషల్ 3D colours.
ఇవి అదే ఇవి ఎప్పుడు చెప్తారా అని చూస్తున్నాను.
ఇలా చూడండి, 3D colours ఇవి.
ఆహా, 3D colours, 3D designs అనుకున్నాను కానీ 3D colours వచ్చాయి.
3D colours ఎలా అంటే మనకి డిజిటల్ వీవింగ్, టోటల్గా మనం డిజిటల్ వీవింగ్ ఎప్పుడు ఇస్తానే ఉన్నాం. ఇలా చూడండి, 3D colours.
Colourful చీరలు ఇవి.
మనకి షేడ్ అంతా వేరే, ఈ షేడ్ వేరే, మీకు అలా షేడ్ మారుతూ ఉంటుంది. టోటల్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వచ్చేసినాయి.
ఇవి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు ఇప్పుడు.
అలా ప్రతి సండే కూడా మనకి కొత్తది ఏదో ఒకటి అలా వస్తానే ఉంటాయి.
అవును, ఏదో ఒకటి లాంచ్ అవుతూనే ఉంటుంది.
గద్వాలు అయితే బుట్టాలు చాలా ఇచ్చేసినాం. ఈసారి అయితే మనకి చెక్స్లో ఎక్కువ వచ్చినాయి, అది కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి.
ఓకే
ఇవన్నీ వెరైటీస్ కూడా మీకు ఇప్పుడు చూపించేస్తాను, ఒక్కొక్కటిని చూద్దామండి.
okay, సో రెడ్ కలర్ శారీ సెల్ఫ్లో, అందులోనూ కొత్త డిజైన్స్తో చూసారు కదా.
ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే డ్రెస్ కోడ్ కోసం స్పెషల్గా కావాలంటే రెడ్ కలర్ సారీస్ ఎన్ని కావాలి అన్ని ఉన్నాయి. చాలా అంటే చాలా వచ్చినాయి చూడండి, మంచి మంచి డిజైన్లు వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు సారీస్ ఎంత బాగున్నాయో. ఆల్ ఓవర్, అది కూడా రెడ్ మీద గోల్డ్ జరీతో, రేషంలో, మనం టిష్యూలో కాదు ఇచ్చేది, రేషంలో ఇస్తున్నాం.
గోల్డ్ జరీతో
అది కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజులో సెల్ఫ్ డిజైన్తో చాలా బాగా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా.
సెల్ఫ్. అంటే
ఎందుకంటే మన సిబిఆర్లో సెల్ఫ్ కలర్స్, అలాగే మన దగ్గర ఆరెంజ్ ఉంటాయి, ఇప్పుడు లెవెండర్లు ఉంటాయి, గోల్డ్ సారీస్ ఉంటాయి. రెడ్ కలర్స్ అయితే ఈ వీక్ అయితే చాలా స్పెషల్గా వచ్చినాయి.
గోల్డ్ ఉన్నాయండి ప్రజెంట్.
అదొక డిజైన్ వచ్చింది. ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇదొక డిజైన్.
బార్డర్స్ కూడా పెద్ద బార్డర్,
మనకు ఒక 4 డిజైన్స్ వచ్చినాయి చూడండి. కంచి బార్డర్లో, ఇది మీడియం బార్డర్లో వస్తుంది కొంచెం.
Medium border.
మీకు సారీ అంతా కూడా చూసుకోవచ్చు.
రెడ్ షేడ్లో కూడా గోల్డ్ వర్క్ వచ్చేటప్పటికి కల్నేత షేడ్ కనిపిస్తుంది చూడండి, డబల్ షేడ్లో ఇలా చాలా వచ్చేసినాయి.
అంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఇవి చూపిస్తున్నారు కదా, మీ ప్రైస్ ఎంత ఉంటుందో అని అనుకుంటారు.
మన సిబిఆర్లో తెలిసింది అందరికీ, బడ్జెట్ రేంజ్లు ఇస్తారు. ఎవ్రీ సండే వందలు కాదు వేలల్లో సారీస్ ఇస్తూ ఉంటారు. అది కూడా ఓన్లీ పట్టు సారీసే. ఏ వీక్ చూడు పట్టు సారీసే చూపిస్తారు, ఫ్యాన్సీ చీరలు చూపించడానికి చాలామంది అడుగుతూ ఉంటారు. మనం తయారు చేసేదే ఓన్ వివర్సం కాబట్టి పట్టు చీరలు, అందుకని ఇన్ని పట్టు చీరలు చూపిస్తూ ఉంటాను. ధరలు అంటారా, మగ్గం ధరలకి ఇస్తాం, ఎందుకంటే నేరుగా మన స్టోర్కే వస్తాయి కాబట్టి మన మగ్గాల నుంచి మన స్టోర్కే వస్తాయి. దానికోసం అంత ఆ రేంజ్లో ఇస్తాను.
మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరు ఇంకా.
ఓన్లీ 1600కి ఇస్తూ ఉంటాను చూడండి. ఇది ఒక డిజైన్. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1600కి ఇస్తాం.
అదే డౌట్ వచ్చింది, మీరు 1600కి ఇస్తారా?
అది కూడా ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఇస్తా. రెడ్ కలర్ చూసారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో, ఇవన్నీ కూడా 1600కి ఇస్తాను. ఎవరికన్నా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే వన్ డే బిఫోర్ చెప్పండి, రెడీగా చేసి ఇచ్చేస్తాను. సింగిల్ డిజైన్ కావాలన్నా ఇచ్చేస్తాను, లేకపోతే అన్ని డిజైన్లు కావాలన్నా ఇచ్చేస్తాను కలిపేసి. ఎన్ని కావాలి అన్ని, రెడ్ కావాలా, ఆరెంజ్ కావాలా, లెవెండర్ కావాలా, ఎన్ని కావాలి అన్ని రెడీగా ఉంటాయి మన దగ్గర.
గోల్డ్ కూడా.
చూడండి ఇవన్నీ కూడా 1600కి వస్తాయి.
సో ప్రజెంట్ అన్ని కలర్స్లో స్టాక్ అయితే ఉంది మన దగ్గర.
ఆల్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
సో కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చాయండి.
ఇవన్నీ కూడా ఎవ్రీ సండే ఇస్తానే ఉంటా. వీటి కోసం నేను ఆపను ఎన్ని కామెంట్లు వచ్చినా. ఎందుకంటే ఎందుకు ఆపను అంటున్నానంటే మన దగ్గర ఎక్కువగా సేల్ అయ్యేది 300 సారీస్ పెట్టినామండి, సండే ఒక్క రోజులో అయిపోతూ ఉంటాయి మన దగ్గర.
అవును, అయిపోతాయి. అవును.
ఎందుకంటే మన రీసేలర్స్ పెట్టుబడులకి బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి సారీస్. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వాలి, ఇటువంటి వెరైటీస్ అన్నీ చూసుకోవాలి. దగ్గర నుండి చూసుకుంటే మీకు ఈ క్వాలిటీ అది కూడా అర్థమవుతుంది.
అవును,
చూడండి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇలా
ఈసారి ఇంకా బాగా వచ్చినట్టు డిజైన్స్ అనిపిస్తుంది.
డిజైన్స్ కలర్స్ అలా చేంజ్ అవుతూనే ఉంటాయి, ఇవి అలా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్.
చాలా బడ్జెట్ రేంజ్లో అండి. ఎందుకంటే ఈ కలర్ బాగుంది కదండి,
ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటాయి. ఈ సారీ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
చాలా ఎక్కువ కాస్ట్ దానిలాగా వచ్చింది అది.
కాస్ట్లీ సారీస్ లుక్కే ఉంటాయి, ఎందుకంటే ఓన్ వివర్సం మగ్గం ధరలకి ఇస్తాము. ఇదే చూడండి,
సెల్ఫ్లో వచ్చింది చూడండి, బాగుంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్. నేను ఓపెన్ చేయాలంటే దగ్గర దగ్గర ఈ సండే కోసం అయితే 300 పైన వచ్చినాయి సారీస్ ఇవి. All colours mix, all designs దగ్గర దగ్గర 25 డిజైన్స్ పైనే ఉంటాయి నాకు తెలిసి. నేను ఓపెన్ చేసి అన్నీ కూడా సింగిల్ డిజైన్స్, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటానే ఉంటాయి. ఇలా చూడండి,
ఒకే రకం చీరలు ఎవరైనా తెస్తారండి, కానీ ఇక్కడ సిబిఆర్లో చూస్తే ప్రతి ప్యాటర్న్కి డిజైన్ మారుతూ ఉంటుంది, ప్రతి ప్రైస్కి డిజైన్స్ ఇస్తూనే ఉంటారు.
అది కూడా బడ్జెట్ రేంజ్లో
ఇది చూడండి,
ఓన్లీ 1600కే. అది కూడా
చాలా బాగుంది.
1600కి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం, ఇంత మంచి వెరైటీస్, అలాగే క్వాంటిటీ కూడా మనకి ఎన్ని కావాలి అన్ని.
క్వాంటిటీ కూడా.
ఎందుకంటే
అండ్ రీసెల్లర్స్కి కూడా మళ్ళీ ఒకసారి చెప్తే.
మన దగ్గర ఏంటంటే రీసెలర్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా స్పెషల్గా ఇస్తున్నాం. 50,000 అబోవ్ తీస్తే 5% స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
50,000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ వస్తుందండి రీసెల్లర్స్ కోసం.
5% అడిషనల్గా మనకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం. సారీస్ అయితే చూసుకోండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. యాక్చువల్గా ఇవన్నీ ఓపెన్ చేయాలంటే మనకి వీడియో సరిపోదు, అన్నీ కొన్ని ఓపెన్ చేస్తున్నా. మ్యాక్సిమం అయితే వీడియో కాల్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి విజిట్ అయిపోండి. విజిట్ అవుతే ఏంటంటే మన దగ్గర ఉన్న ఈ వీడియోలో చూపించిన సారీసే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇది కూడా కొత్త డిజైన్.
ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఇలా చూడండి ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో.
ఇంత మంచి చీరలు 1600 అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి?
ఓ
కానీ ఇక్కడ ప్రతి వీక్ అలా ఇస్తూనే ఉంటారు అంతే. ఇంకా కొత్త డిజైన్స్ తెప్పించి మరీ ఇస్తారు, చేయిస్తూ ఉంటారు కొత్త డిజైన్స్.
ప్రతి వారం కూడా మంచి మంచి వెరైటీస్ ఇస్తా. అందులో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎవ్రీడే కూడా బ్రైడల్లో కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. అది కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తానే ఉన్నాం. ఇలా చూడండి, మీకు వీడియోలోనే ఇన్ని చీరలు ఓపెన్ చేశానంటే ఇంకా స్టాక్ ఎంత ఉంటుంది నా దగ్గర? దగ్గర దగ్గరగా 300 పైన వచ్చినాయి శారీస్.
సో ఎన్నున్నా మరి మా వాళ్ళకి సరిపోవట్లేదు. సండే వెళ్తేనే స్టాక్ దొరుకుతుంది.
ఎందుకంటే ఫ్యాన్సీ చీర ధరలోనే ఇచ్చేస్తున్నాం, బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి అన్నీ కూడా ఆ రేట్లో ఇచ్చేస్తున్నాం, ఓన్లీ 1600కే. అలా చూడండి,
సో ఇప్పుడు ఎలాంటి చీరలు అండి ఇంకా?
ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కంచి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్. సారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చూడండి, నా చేతిలోంచి పట్టుకెళ్ళిపోతారు అలాగా, వీడియో కూడా చేయరు, అంత బాగుంటుంది సారీ.
ఆ కలర్ అదిరిపోయింది అసలు. అదే కావాలంటారు ఫస్ట్, మీరు అదే తీసుకున్నారు.
చేతికి ఆనిముత్యాలు అలా వచ్చేస్తూ ఉంటాయి.
ఒక్కటే ఉందా అది చెప్పండి ముందు.
నేను ఇంకా చూడలేదు యాక్చువల్గా అయితే, అంటే ఈ వీడియో కోసం వచ్చాను, ఊర్లో లేను. 3 days Karthika పౌర్ణమి నోముల కోసం అని ఊరు వెళ్ళిపోయినా.
ఓ
సార్ ఫోన్ చేస్తే అప్పటికప్పుడు బయలుదేరి వచ్చినాను వీడియో కోసం అని.
ఆహాహా. రాగానే స్టాక్ అంతా రెడీగా.
నేను వచ్చినప్పటికే మొత్తం రెడీగా ఉంది స్టాక్ అంతా అని.
ఓకే.
ఇదిగో చూడండి, సేమ్ డిజైన్లో light and dark combination,
Royal blue, ఆనంద బ్లూ రెండిటికి రెడ్ కలరే.
రెండింటికి రెడ్ కాంబినేషన్.
ఇది బాగుంది చూడండి, గ్రే కలర్.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఆ చెక్స్ ప్యాటర్న్ చూడండి ఎట్లా ఉందో.
డిఫరెంట్ ప్యాటర్న్స్ సిబిఆర్లో ఇలా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. యాక్చువల్గా పట్టు చీరలే కదా అంటారు, పట్టు చీరలోనే ఇంత మంచి వెరైటీస్ తేవాలంటే చాలా కష్టం.
అవును,
ఎందుకంటే ఎవ్రీ వీక్ కూడా కొత్త కొత్త డిజైన్స్ నేస్తూ ఉండాలి.
మామూలు విషయం కాదు అది, ఇంత క్వాంటిటీలో తేవడం కూడా.
అది కూడా క్వాంటిటీ ఇస్తున్నాం మనం. ఇలా చూడండి, డిజైన్తో పాటు కలర్ కాంబినేషన్ చూడాలి, ఆ బార్డర్ చూడాలి, ఇన్ని రకాలుగా. ఇది చూడండి,
ఎన్ని ఆలోచించాలి, అంతమందికి నచ్చాలి, ఆ నచ్చేలా తీసుకురావాలి అంటే.
ఇలా చూడండి, సేమ్ డిజైన్లో ఇదో కలర్. అదే ఫ్యాన్సీ సారీస్ అనుకో మార్కెట్లోకి వెళ్తే ఎన్ని కావాలంటే తెచ్చేస్తాను. ఒకటే డిజైన్లో 1000 చీర కావాలంటే స్పాట్లో వచ్చేస్తాయి. పట్టు చీరలు అలా కాదు కదా. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి, డిజైన్ చూడండి ఎంత బాగుందో.
లావెండర్లో వచ్చిందండి.
లెవెండర్లో కొత్త వెరైటీ ఇది.
ఇలా
ఇంకా కూడా లావెండర్ రెడ్ కలర్ కావాలి అని అడుగుతూనే ఉన్నారు.
ఎన్ని కావాలితే అన్ని ఇస్తానే ఉంటా, ఎప్పుడు ఉంటానే ఉంటా. ఇంకా అందుకనే చూపిస్తలేదు వీడియోలో మీకు, ఎందుకంటే ఇది చూడండి తలంబ్రాల చీర ఎంత ఎక్సలెంట్గా ఉందో.
ఆహా. ఇది బాగుందండి ఆఫ్ వైట్కి.
10,000 అంటే అలా తీసుకుని వెళ్ళిపోతారు సారీ.
అవును,
ప్యూర్ కంచిలో వచ్చే డిజైన్ ప్లస్ ఆ బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి 2600కి ఇస్తున్నాం చూడండి సారీస్ అన్నీ కూడా
2600.
2600. ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
ఎక్సలెంట్ ఉంది చూసారా.
మెజంతా కాంబినేషన్.
బ్రైడల్లో కూడా ఈ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్.
ఇది కొత్త కాంబినేషన్ అంటే యాక్చువల్గా
మెరూన్కి కూడా లైట్ గ్రీన్ బార్డర్,
డిఫరెంట్గా మీకు డార్క్ గ్రీన్ అలా కాకుండా light green combination. Body design అయితే మాత్రం చాలా కొత్త డిజైన్ ఇది. లైట్గా బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, ఇందులో మీనాకారి ఉంటుంది. ఈ ఫ్లవర్స్ అంతా కూడా మీనాకారి డిజైన్స్ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అలా వస్తూనే ఉంటాయి. ఇది ఒకటి చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లోనే ఇస్తా, అది కూడా ఫ్రీ షిప్పింగే. మన ఇలా చూడండి, అందుకనే చాలా ఉన్నాయి.
పీచ్ కలర్ కూడా బాగుంది చూడండి.
ఇవన్నీ కూడా ఓపెన్ చేయాలంటే మన వీడియో సరిపోదు. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క వీడియో పెట్టాలి. అంటే సండే అంతా కూడా మన వీడియోలో చూస్తారు, షాపింగ్ రారు ఇంకా. దానికోసం కొన్ని కొన్ని చూపిస్తున్నాం మీకు.
అలాగే అయిపోతుంది.
ఇవన్నీ కూడా మనకి 2600కి ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. దగ్గర దగ్గరగా 150 శారీస్ పైన ఉన్నాయి మనకి. ఈ కలర్స్ ఈ డిజైన్లో డబల్ డబల్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఓకే,
2600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఈ చీరల కోసమే అండి చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి చాలా స్పెషల్గా చేయించారు. అవే కదండి ఇప్పుడు చూపించేవి.
డిజిటల్ వీవింగ్లో మల్టీ కలర్ షేడ్.
CBR కొత్తగా లాంచ్ చేస్తుంది ఈరోజు.
సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా కొత్త కలెక్షన్ డిఫరెంట్గా ఏదో వెరైటీ ఇస్తూనే ఉంటాం. అలాగే ఈ సండేకి స్పెషల్గా వచ్చినాయి ఇవి. అది కూడా చాలా లైట్ వెయిట్లో సారీ. నేను చెప్తున్నాను కదా, ఇలాగ సారీ ఇలా మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలుసలేదు, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక షేడ్ ఉంది చూడండి.
ఒక్కొక్క చీర ఒక్కోలా ఉంటుంది.
మళ్ళీ ఇది ఒక షేడ్ వస్తుంది, మళ్ళీ ఇది ఒక షేడ్.
ఇంకో షేడ్
అందుకనే మళ్ళీ బార్డర్ కలర్ సెపరేట్ ఇంకా అది ఇలా చూసుకోవచ్చు.
బార్డర్ వైపు మళ్ళీ వేరే, ఇంకా ఆ సిల్వర్ షైన్ అది.
డిజిటల్ వీవింగ్లో మీకు వర్క్ అన్నది కూడా మీకు హైలైట్ అవుతుంది చూడండి. మీకు మీనాకారి డిజైన్, ఆ డిజిటల్ వీవింగ్ చాలా నీట్గా ఉంటుంది వర్క్ అంతా కూడా. ప్లస్ ఏంటంటే సారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఎలా చూసుకోవచ్చు ఎంత ఎక్సలెంట్ ఉందో. ఆ బార్డర్ చూసారు ఎంత హైలైట్ ఉందో మీకు. సారీ టోటల్ సారీ అంతా కూడా అలానే వస్తుంది మీకు ఫుల్గా.
సో కలర్ఫుల్గా
చూడండి నేను ఇలా చూపిస్తున్నా. కట్టు చెంగు కూడా చాలా తక్కువ వస్తుంది మనకి. ఇక్కడ కటింగ్లో పీకో చేసుకున్నాక వెళ్ళిపోతుంది. మీకు 30 సెంటీమీటరే ఉంటుంది.
అది
అట్లా బడ్జెట్ బ్లౌజ్ స్పెషల్గా బ్లూ కలర్ బ్లౌజ్ చాలా స్పెషల్గా వచ్చిన సారీస్.
బ్లౌజ్ ఎట్లుందండి ఇది? ఇప్పుడు ఆ బ్లూ కలరా?
ఒక్కసారి మీకు అలా ఓపెన్ చేసిన ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తా. తర్వాత మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చెప్తా. ఇలా చూడండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
డిజిటల్ వీవింగ్లో ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్ కూడా.
ఇలా చూసుకోవచ్చు. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
అసలు ఇంత క్రియేటివిటీ ఇంతలా ఎలా చేస్తారో అర్థం కాదు.
సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, మన డిజైన్స్ కోసం స్పెషల్గా ఉంటారు. ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ కొత్తగా ఇవ్వాలి. ఇది చూడండి, డిజైన్ చూడండి, డిజైన్ కూడా టోటల్ డిఫరెంట్.
ఇది ఇంకొక డిజైన్.
ప్రతిసారి కూడా ఎన్ని డిజైన్లు ఉన్నాయో అదే ఓపెన్ చేస్తున్నా మీకు.
అంటే కలర్స్ అట్లా మారడం వేరు, డిజైన్స్ మార్చడం ఇంకా.
ఈ డిజైన్ వచ్చింది చూసారా, మొత్తం సారీ మొత్తం ఆల్ ఓవర్గా వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో కూడా బుటా ఇచ్చాడు మీకు. అలాగా బార్డర్లో మీనాకారి బార్డర్ మళ్ళీ అది కూడా స్పెషల్లే.
బార్డర్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు. మళ్ళీ
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చేసినాయి. మీరు ఎన్ని సారీస్ కావాలితే అన్ని సారీస్ అలా స్టోర్కి విజిట్ అయిపోవచ్చు, డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఇదేంటంటే ప్రతి చీర మనం చూసి తీరాల్సిందే అండి, ఎందుకంటే
ఎందుకంటే సారీస్ చాలా ఫాస్ట్గా అయిపోతాయి, ముందే చెప్పేస్తున్నా. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి, తొందర తొందరగా తీసుకోండి.
అవును.
కలర్స్ అన్నది చాలా డిఫరెంట్గా వచ్చినాయి మీకు.
ఇంతకు మీరు ప్రైస్ చెప్పలేదు కదా.
బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. సిబిఆర్ అంటే 2800 ఆ రేంజ్లోనే ఇస్తాను ఎప్పుడు.
ఇవి కూడా
ఇప్పుడు కూడా ఈ శారీస్ అన్నీ కూడా ఇంకా అదే రేంజ్లో. యాక్చువల్గా అయితే 3500 ఆ రేంజ్లో ఇవ్వాలి. మన సిబిఆర్లో మగ్గం ధరలకు ఇస్తాం. అంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళు అయితే 3, 5, 4 అలా అమ్మేసుకుంటారు.
జెన్యున్గా.
మన దగ్గర మాత్రం 2800కి ఇస్తున్నాం చూడండి.
నిజమే కదండి, మీరు అంత తక్కువకి ఇస్తే వాళ్ళు కూడా తక్కువకి మంచిగా సేల్ చేస్తుంటారు.
నా దగ్గర ఎప్పుడు వచ్చినా సరే, అందుకనే చెప్తున్నా కదా, చాలా మంది కలర్ చూడండి ఎంత బాగుందో, ఎంత ఎక్సలెంట్ ఉంది సారీ.
ఈ పింక్ కూడా ఒకసారి మీ దగ్గర ఉన్నది, అంటే పింక్ హైలైట్ అయి కనబడుతుంది, డార్క్.
పట్టు చీరలో పింక్ ఎవరి గ్రీన్ ఇంకా అది.
ఓకే, ఇలా ఉందా? ఆహాహా, బాగుంది చూడండి.
ఇలా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది.
2 ఎంతన్నా?
2800కే ఇలా చూసుకోవచ్చు సారీస్.
2800 రూపీస్.
ఇదైతే హైలైట్ ఉన్నాయి ఆ డిజైన్స్ ప్రతి ఇది కూడా ఒకదాని మించిన ఒకటి. 2800కే వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
కుట్టు బార్డర్
కంచిలో కుట్టు బార్డర్స్ అండి, బ్రైడల్ కలర్స్లో వచ్చే డిజైన్స్, ఫినిషింగ్ చూసుకోవచ్చు.
అసలు అచ్చం అలాగే ఉన్నాయి ఇంకా.
కంచి బార్డర్ అంటే కంచి బార్డరే. మనకి ఇలా కుట్టు వచ్చేసి బాడీ డిజైన్ చూడండి ఎంత స్మాల్ డిజైన్ ఇచ్చాడో, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది ఒకసారి చూస్తే ఆఫ్ వైట్ లాగా, ఇంకోసారి చూస్తే పిస్తా కలర్ లాగా.
పిస్తా కలరే, యాక్చువల్గా ఆఫ్ వైట్ కాదు, పిస్తా కలరే అది.
అంటే షేడ్ అలా ఉంది, బాగుంది.
ఇలా కొత్త కలర్స్ కావాలంటే ఇలా వస్తాయి అన్నమాట. లైట్ ఎక్సలెంట్ అనమాట.
బాగుంది ఇది.
ప్రతి సారీ కూడా అది మనకి ప్యూర్లో వచ్చే డిజైన్స్, ప్యూర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. సిల్క్ మార్క్ సారీస్ ఎలా ఉంటాయో సేమ్. ఇంకా
అలా చేయించడం, అంత నీట్గా ఆ క్వాలిటీతో చేయించడం చాలా గ్రేట్ అండి.
ఎంత చూడండి ఎన్ని సారీస్ ఇస్తాను ఇందులో కూడా. కలర్ కాంబినేషన్స్ పేస్టల్లో వచ్చినాయి, ఇలా బ్రైట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
సో ప్రతి వారం ఎంతమంది ఇక్కడ నుంచి కొంటుంటారో, ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతుంటారో అదైతే చెప్పలేము.
ఒక సండేనే కాదు, మన దగ్గర ఏంటంటే సండే ఫుల్ స్టాక్ ఉంటుంది. అందరూ కూడా అడుగుతారు మండే ఉండదు ఈ ఆఫర్. మండే కూడా ఇస్తాను ఆఫరు, ట్యూస్డే కూడా ఇస్తాను.
ఆఫర్ అనేది వీక్ మొత్తం ఉంటది, కాకపోతే
కలర్స్ డిజైన్స్ అన్నది మాత్రం మ్యాక్సిమం సండే 70 to 80% stock అయిపోతూ ఉంటుంది.
ఇది సేమ్ ఉందండి బ్రైడల్ చీర మీ దగ్గర.
మొత్తం ఒకటే కాదు, నేను ప్రతిది ఓపెన్ చేసేది అన్నీ కూడా సింగిల్ డిజైన్స్.
చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి మనం చూడవలసినవి.
అదే కొంచెం బాధ అనిపిస్తుంది, ఒక్క చీర ఒకటే ఉంటే అదే చాలా మందికి కావాలనిపిస్తుంది.
ఇది పట్టు సారీస్ మేడం. పట్టు సారీస్ అంటే మనకి సేమ్ డిజైన్లో 100 చీరలు చేయించాం అనుకోండి, దాని వాల్యూ ఉండదు ఇంకా.
నిజమే కదా, అంతే.
అవి సింగిల్ కలర్ సెపరేట్గా వస్తాయి. ఇది కుట్టు బార్డర్లో వచ్చే అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. అదే మీకు సెల్ఫ్ అంటారా, ఒకటే కలర్లో 100 కాదు 1000 చీరమని ఇచ్చేస్తాను.
అవును, సెల్ఫ్ అంటే చేయొచ్చులేండి, అది నిజం.
ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ప్లస్ కుట్టు బార్డర్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవ్వాలి ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్కి. చూడండి, నేను ఇప్పుడు ఎన్ని చీరలు ఓపెన్ చేస్తున్నాను కదా, ఒకదానికొకటి సంబంధం ఉందా? ఆ బార్డర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ అన్నీ డిఫరెంటే వస్తుంది మీకు.
అంటే ఈ లెక్కన ఇప్పుడు మీరు జస్ట్ ఇదే తీసుకోండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఇందులో?
నాకు తెలిసి దగ్గర దగ్గరగా 50 డిజైన్స్ ఉంటాయి ఈ కుట్టు బార్డర్లో.
50 డిజైన్స్ అంతే. అంటే ఈ వెరైటీకే ఇన్ని డిజైన్స్ ఇస్తే ఇప్పటివరకు మనం ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం, దాంట్లో కూడా ఆలోచించండి ఎన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయో ఇంకా.
ఇలా ఇది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ సారీ.
అంటే మీరు ఇప్పుడు మా వీడియోకి 10 వెరైటీస్ చూపిస్తే డిజైన్కి ఒక 50 అనుకున్నా కూడా 500 డిజైన్లు ఈజీగా వచ్చేస్తాయి.
ఈజీగా వస్తాయి. ఇప్పుడు మనకి ఇందులో చూపించిన డిజైన్స్ మళ్ళీ వేరే రేంజ్లో ఉండవు, రావు అసలు.
వేరే దాంట్లో రావు. అది
ఇలా చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి పుట్టు బార్డర్లు ఇస్తాను. ఇవైతే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటుంది, క్వాలిటీ అయితే 100% చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీనే ఇస్తా, డిజైన్స్తో పాటు క్వాలిటీ కూడా అలా ఉంటుంది. మీకు ఆ చీరలు చూస్తుంటే అర్థమైపోద్ది, మీ 10,000 చెప్తారా 12,000 చెప్తారా అనుకోవాలి. ఈ ఫీలింగ్ అలా ఉంటుంది. చూడండి బార్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో.
కలర్ బాగుంది, అంటే ఆ ఫినిషింగ్ అదంతా కూడా చాలా చక్కగా.
కానీ మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకి ఇస్తాం ఎవ్రీ వీక్. నేను ఈ సారీస్ అయితే ఎన్ని వారాలు మట్టి ఇస్తాను కుట్టు బార్డర్లు, ఎప్పుడు ఇచ్చినా ఇంకా మనకి డిమాండ్ ఉందని చెప్పేసి మనం రేటు పెంచాం. ఎన్ని వచ్చినా అయిపోతాయి, కానీ అదే రేటు అస్సలు జరగదు.
రేటు మాత్రం పెంచడం అయితే జరగదండి.
ఎందుకంటే మనకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, రీసెలర్స్ ఉన్నారు, వాళ్ళ కోసం మనం అదే రేట్లో ఇస్తున్నాం. ఓన్ వ్యూవర్స్ డైరెక్ట్ మన స్టోర్కి వస్తుంది, దానికోసం అదే బడ్జెట్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 3000లో.
3000 రూపీస్.
చూడండి సారీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో,
అంటే ఓ 30,000 చీర లుక్ అంతా కూడా 3000 రూపాయల చీరలోనే తీసుకొచ్చారు.
3000లో వచ్చేస్తుంది. అంత ఎక్సలెంట్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. మీరు ఎలా చూసుకోవచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు చాలా ఉన్నాయి ఓపెన్ చేయవలసినవి. మీకు ఎలా వేస్తాం కలర్స్ చూడండి, ఇలా చూస్తే అర్థమైపోతుంది మీకు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000కి ఇస్తాను చూడండి, ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి ప్రతిసారి కూడా. ఇలా బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే తొందరగా వెళ్ళిపోతాయి కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. ఓన్లీ 3000కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు ఇంకా స్టాక్ చాలా ఉంది. మన వీడియోలో అయితే ఒక 30 సారీస్ వరకు చూపించాను, దగ్గర దగ్గరగా 150 సారీస్ ఇస్తాను ఇందులో మీకు.
ఈ వీక్ స్పెషల్ ఏంటంటే ఇంకొక డిజైన్, అది కూడా మీనాకారి బార్డర్తో వచ్చిన చీరలు.
మన సిబిఆర్లో చాలా స్పెషల్ వస్తూనే ఉంటాయి. మీనాకారిలో కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా ఇచ్చాం.
ఇలాంటి చీరలు అయితే
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. బార్డర్ చూసుకోవాలి మీరు. సేమ్ నేను చీర అలా పెడుతుంటే వీడియోలో చూస్తే మొత్తం బ్రైడల్ చూపిస్తున్నట్టే కనిపిస్తుంది మీకు. లైవ్లో చూస్తే కానీ తెలియదు మనకి క్వాలిటీ కానీ ఆ డిజైన్స్ కానీ. మనం ఇలా వీడియో చూస్తే ఇంకో బ్రైడల్ ఇంత తక్కువనా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మిషన్ మీద చేపిస్తున్నాము, బ్రైడల్లో వచ్చే డిజైన్ అందరికీ అందుబాటులో ఉండాలి, బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి అన్న స్పెషల్ డిజైన్స్ అన్నీ కూడా చేపిస్తున్నాం. చూడండి ఆ బార్డర్ ఎంత అలా ఉందో, మీనాకారి కాంబినేషన్ ఎంత హైలైట్ అయిందో. ఇది ఒక డిజైన్. 4-5 డిజైన్స్ వచ్చినాయి. 4-5 డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయి. సారీస్ అన్నీ కూడా మీకు లైట్ వెయిటే ఉంటాయి సారీస్ చూడండి, టోటల్ లైట్ వెయిట్ సారీస్.
గోల్డెన్.
ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి సారీ కూడా చూపిస్తున్నా కదా మీకు ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇలా మనకి 4 డిజైన్స్ వచ్చినాయి. 4 డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో మనకి దగ్గర దగ్గరగా ఒకటి 6 to 8 colours వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు,
ఒక్కో డిజైన్కి మళ్ళీ కలర్స్ వచ్చాయి.
కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మన సిబిఆర్ అంటే చెప్పిన అవసరం లేదు. ఎవ్రీ సండే అలా ఇస్తాం, అలా ఇస్తానే ఉంటాము. కొత్త డిజైన్స్ వచ్చినాయి కదా, కొత్త కలెక్షన్ వచ్చింది, చాలా బాగున్నాయి కదా అని రేట్లు కూడా పెంచేది ఉండదు. అందరికీ అందుబాటులోనే ఉంటాయి, బడ్జెట్ ధరలోనే ఇస్తాం సారీస్ అన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు ప్రతిదీ కూడా. ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లోనే ఇస్తున్నాం చూడండి.
2600.
2600లో మీనాకారి బోర్డర్లో ఇంత మంచి క్వాలిటీ వచ్చింది, మంచి వెరైటీ, లైట్ వెయిట్లో అది కూడా 2600లో ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు సారీస్ ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. 2600కే 4 డిజైన్లు వచ్చినాయి. 4 డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా 2600కి ఇస్తున్నాం ఫ్రీ షిప్పింగ్లో. అది చూపిస్తాను, అన్ని డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఇది రెడ్ కాంబినేషన్.
రెడ్ కాంబినేషన్ 100 చీరలు కావాలి స్పాట్లో ఇచ్చేస్తా, అంత స్పెషల్గా ఉంటాయి. తలంబ్రాలు ప్లస్ బడ్జెట్ రేంజ్లోనే ఇస్తా.
బడ్జెట్ రేంజ్లో ఇన్ని కాంబినేషన్స్, అది కూడా ఆఫ్ వైట్లో.
ఇలా చూడండి, తలంబ్రాల చీరలు ఎవరు కూడా ఇప్పుడు వచ్చి వీడియోలు ఎవరి దగ్గర నేను చూడలేదు ఇంత వెరైటీస్ చూపిస్తారని. అది కూడా ఈ బడ్జెట్లో pink, red, maroon, green, magenta ఇలా కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు రెడ్ కాంబినేషన్లో చూడండి. ఇలా 2500కి ఇస్తున్నాను ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఓన్లీ తలంబ్రాల చీరలే ఎన్ని ఉన్నాయి చూడండి. జస్ట్ వీడియోలోకే ఇన్ని చూపిస్తున్నానంటే నా దగ్గరికి వచ్చేస్తే మీకు ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి మీకు తలంబ్రాల చీరలోని. ఇలా చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు,
లావెండర్స్ వచ్చాయి.
లెవెండర్స్ కూడా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా. ఇగో ఇవన్నీ కూడా 25. ఇదైతే సింగిల్ పీస్ ముందే చెప్పేస్తున్నా.
ఆరెంజ్ ఇచ్చారా బార్డర్?
ఆరెంజ్ 1-2 పీసెస్ వచ్చినాయి, ఇదొకటి అదొకటి.
బాగుంది.
సేమ్ డిజైన్లో ఇలా చూడండి.
బాగా సెట్ అయింది చూడండి.
ఇవి కూడా 25K వస్తున్నాయి చూడండి.
ఇప్పుడు రెడ్ ఎంత? ఆహాహా.
లెవెండర్లు కూడా 2500కి ఇస్తున్నాం. ఆరెంజ్ ఉన్నాయి, రెడ్ కాంబినేషన్ ఉన్నాయి. ఆరెంజ్ అయితే లిమిట్గా 2-3 వచ్చినాయి. రెడ్ కలర్స్ కావాలితే మీకు ఎన్ని కావాలితే అన్ని ఇస్తానే ఉంటాను. 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇవేంటండి కొత్తగా కనబడుతున్నాయి?
మనకి టిష్యూలో చాలా వెరైటీస్ ఇస్తానే ఉంటాం. ఇందులో ఏంటంటే మనకి ఓన్లీ 2 డిజైన్స్ వచ్చినాయి. ఒక్క డిజైన్లో అయితే మాత్రం దగ్గర దగ్గరగా ఒక 20 కలర్స్ వచ్చినాయి. అందులో స్పెషల్గా పల్లకి బార్డర్ ఇలా చూసుకోవచ్చు.
పల్లకి బార్డర్
పల్లకి బార్డర్లో మంచి లీఫ్లో వచ్చినాయి చూడండి. ఇలాగా లైట్ వెయిట్ సారీ. మీరు సారీ అంతా కూడా ఇలా నలిపేసినా కూడా నలగదు, అంత లైట్ వెయిట్ సారీ ఉంటుంది. ఇలా చూపిస్తున్నా మీకు, చాలా లైట్ వెయిట్లో
రింకిల్ ఫ్రీ. మళ్ళీ ఎంత నీట్గా అయిపోయిందో అది.
చూపిస్తానే ఉంటాను. ఇది ఒక డిజైన్. ప్రతిది కూడా మన దగ్గర బడ్జెట్ రేంజ్లో ఉంటాయి శారీస్. మనకి ఈ డిజైన్లో వచ్చేసి కలర్స్ చాలా వచ్చినాయి. ఇందులో మనకు ఒక 10 to 12 colours వచ్చినాయి. ఇందులో ఒక 20 కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో. ఇలా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇవి డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే చాలా బాగుంటాయి.
ఫ్లవర్ డిజైన్లో
ఇవన్నీ కూడా మంచి డిజైన్స్ వచ్చినాయి, అది కూడా లైట్ వెయిట్లో. ఇలా చూసుకోండి ఎన్ని శారీస్ ఉన్నాయో.
కలర్స్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి. ఈ డిజైనే టోటల్ డిఫరెంట్ మీకు. ఇలా చూడండి, ఈ డిజైన్ అన్ని కూడా డిఫరెంట్. ఇవన్నీ కూడా స్పెషల్ రేట్లో ఇస్తున్నాను.
అవును,
21K ఇస్తున్నాను చూడండి.
2100.
2100కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఈ లీఫ్ డిజైన్లో కావాలితే కలర్స్ ఇస్తాను, ఇందులో కావాలితే కలర్స్ ఇస్తాను, ఇందులో కావాలన్నా కలర్స్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. 2 డిజైన్స్లో కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 21K వస్తుంది. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. 2 డిజైన్స్లో మన కలర్స్. ఇలా ఇలా పల్లకి బార్డర్ కావాలితే పల్లకి బార్డర్ ఇస్తున్నా. మనకి ఇలా కంచి బార్డర్లు కావాలితే కంచి బార్డర్స్లో. ఇవన్నీ కూడా మనకి 21K వస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
2100.
అలాగా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో.
ఆ రెండు డిజైన్స్లా మూడు డిజైన్స్ అనుకుంటా, కానీ కలర్స్ అయితే వచ్చాయి.
రెండే డిజైన్స్లో. అంటే మనకి ఈ డిజైన్లో వచ్చి ఒక డిజైన్ వచ్చి పల్లకి బార్డర్ వచ్చింది, ఒకటి మామూలు కంచి బార్డర్.
అదే ఒకటి ఇట్లా.
ఇలా 2 సింగిల్ డిజైన్లో మనకి 2 బార్డర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇవన్నీ కూడా 21K ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. గద్వాల్ శారీస్లో చెక్స్ ప్యాటర్న్, అది కూడా మనకి డిఫరెంట్ అనమాట. ఎలా అంటే మనకి పూర్వం కాలం వచ్చే 1970లో వచ్చే రుద్రాక్షి బార్డర్, ప్యూర్ గద్వాలకి వచ్చే బార్డర్స్ అనమాట ఇవి.
సేమ్ అలాగే తీసుకొచ్చారు చూడండి.
ఇలాగ స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్ ప్లస్ డిజైన్ బార్డర్, ఇవన్నీ కూడా ఇలా చూడండి. రుద్రాక్ష బార్డర్లు అయితే ఎన్ని కలర్స్ వచ్చినాయో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చేసినాయి. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎందుకంటే మన సిబిఆర్ అంటే నమ్మకం. మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఇస్తాం, అలాగే క్వాంటిటీ కూడా ఇస్తాం. రేటు విషయానికి కాంప్రమైజ్ లేదు, అలానే వస్తాయి. ఇలా చూడండి, temple border, Gadwal temple border, రుద్రాక్ష బార్డర్లో ఇలా కలర్స్ అయితే మాత్రం చాలా వెరైటీస్, ఎన్ని కావాలి అన్ని ఇస్తాను.
ఇవన్నీ కూడా మన దగ్గర కూడా చాలా స్టార్టింగ్ రేటు మన దగ్గర గద్వాలు 1600 నుంచి కూడా స్టార్టింగ్లో ఉంటాయి. ఈ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో పట్టులోనే వస్తుంది మీకు. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
అవును, సేమ్ అలా తీసుకున్నారు.
చూడండి కలర్స్ అయితే చూసుకోవచ్చు, మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. 2500కి ఇస్తున్నాం చూడండి,
2500 రూపీస్లో
2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సిబిఆర్లో పట్టు సీరీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ సారీ తీసుకున్నా సరే.
బార్డర్స్,
కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూసుకోవచ్చు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇలా
లైట్ కలర్స్ అన్నీ మంచిగా తీసుకున్నారండి.
మీకు అన్నీ ఉన్నాయి చెక్స్లో, ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ చూపించేస్తున్నా మీకు. ఇంకా చాలా ఉన్నాయి కొన్ని కలర్స్, ఎందుకంటే మనకి సేమ్ బార్డర్స్లో చాలా వచ్చినాయి చూడండి. వింటేజ్ గద్వాల్లో చాలా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూస్తున్నారు కదా, ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తాను చూడండి పళ్ళు ఎలా వస్తుందో. ఇలా పెట్టేస్తే పళ్ళు ఎలా వచ్చిందో తెలియదు అనుకుంటారు కదా, అది కూడా చూపిస్తాను చూడండి. మనకి గద్వాలకు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది,
ఎంత గ్రాండ్గా కనబడుతుందో చూడండి ఒకసారి.
అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది యాక్చువల్గా మనకి కంచి బార్డర్లో వచ్చింది. ప్లస్ ఒకటి మనకి వింటేజ్ గద్వాల్లో మనకి రుద్రాక్షి బార్డర్ చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఈ బార్డర్లో కూడా హైలైట్ ఉంటుంది మీకు సారీ.
ఎల్లోకి మెజంతా.
మంచి కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్లో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. ఈక్వల్ బార్డర్లో గద్వాల్లో కూడా రుద్రాక్షి బార్డర్ ఈక్వల్ బార్డర్లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో కలర్స్ అన్నీ చూసుకోవచ్చు, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం.
సో చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇలాంటి చీరలు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ మీరు పర్సనల్గా చూడాలి అంటే మాత్రం మన సిబిఆర్ కాంచీపురంకి వచ్చేసేయండి. అండ్ స్టోర్ అడ్రస్ గురించి చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ అంటారు. ఈజీగా రీచ్ అవ్వడానికి ఉంటుంది. సో ఇవే కాకుండా బ్రైడల్ పట్టు పైన అన్నింటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.